మంత్రి Nadendla Manohar సంచలన వ్యాఖ్యలు చేశారు. పేదలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని వైసీపీ నేతలు కొల్లగొట్టారు అని ఆరోపించారు ఆయన. ఒక్క కాకినాడలోనే 43,249 మెట్రిక్ టన్నుల పీడీఎస్ బియ్యాన్ని సీజ్ చేశామన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంత బియ్యాన్ని తరలించారో ఊహించుకోవచ్చంటున్నారు Nadendla Manohar. ఇందులో 5 ఐపీఎస్ అధికారుల పాత్ర కూడా ఉంది అన్నారు ఆయన. దీనిపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకుంటామంటున్నారు Nadendla Manohar.
ఒక్క కాకినాడలోనే ఈ రోజు వరకు మేము 249 మెట్రిక్ టన్నులు బియ్యాన్ని మేము సీజ్ చేశాం. దానిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది. స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా డిఎస్ఓ, డిఎం అందరు కూడా ప్రతిరోజు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు. 43,000 మెట్రిక్ టన్నులు ఒక కాకినాడలోనే దొరికిందంటే ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు గ్రీన్ ఛానల్ మెయింటైన్ చేసుకుని ముందుకెళ్లారో మీ అందరికీ తెలుసు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొంతమంది ఐపీఎస్ అధికారులు, నాకున్న సమాచారం ఒక 5 ఐపీఎస్ అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ జరిపిస్తాం. ఎవరైనా సరే దీనిపైన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నిజాయితీగా పనిచేసి పేదల కోసం అందించాల్సిన ధాన్యాన్ని, బియ్యాన్ని ఏ విధంగా వీళ్ళు కొల్లగొట్టారో దానిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.